గంగు ఓహో, ఓహో.
వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి పోయేటోళ్ళు.
అట్లా పోరు, మేము తీసుకుంటాం, మేము గుండెలో పెట్టుకుంటాం ఒకసారి.
తెలుసు.
సైలెంట్ గా వైలిన్ వాయిస్తున్నారు.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం మెలిక.
నువ్వే ఎక్కువ టేక్స్ తీసుకుంటావు, నాది సింగిల్ టేక్ లో అయిపోతుంది అన్నాడు. ఇక్కడ
పార్థాయ ప్రతిబోధితాం.
మేకప్ వేసుకుంటా ఎవరు ఖరాబ్ చేసిర్రు?
యాక్టింగ్ పర్పస్. అని ఎట్లా కనిపిస్తున్నా?
ఎవరెవరో నాకెదురైనా.
Welcome back to my channel Sravan Diamond Family. Family అని ఎందుకంటున్నా అంటే మనందరం ఫ్యామిలీ. ఇక్కడ ఉన్నోడు కూడా ఫ్యామిలీ కాదులే. ఈమె కూడా కాదు. మళ్ళీ మన అంటే ఊరికొస్తారు అందరు. భయ్య అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ మ్యాన్. గైస్, ఈ రోజు అయితే మనం ఏం చేస్తున్నాం అంటే ఒక అద్భుతమైన సాంగ్ చేస్తున్నాము, కళ్ళల్లో కన్నీరు అనే సాంగ్, మంచి బ్రేకప్ సాంగ్. సో మన DOP sir, editor, DOP,
Hero, heroine, editor అన్నప్పుడల్లా
కొంచెం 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 అంటే తిరుగు. ఇగో హీరోయిన్. అమ్మ తోడే. ఇగో మనోడు జేమ్స్ కెమెరా.
చోటకే నాయుడు.
అండ్ మీకు మన హీరోని చూపిస్తా. మన హీరో వచ్చేసి
హీరోయిన్ నేను, హీరో కాదు.
నువ్వు ఎటు కాదు.
బోయవాని వేటుకు గాయపడిన కో.
ఇగో మన హీరో గంగు.
మస్తు కనిపిస్తున్నా నా ఫోన్లో తెల్ల.
అందుకే హీరో అన్న. సో మన దాంట్లో లీడ్ వచ్చేసి అమ్మాయి తిను. హాయ్ చెప్పు మనోళ్ళందరికీ.
మనలకందరికంటే ఏమన్నా వీడియోలా?
అంతే.
ఒక్కని చెప్పాలి హీరోయిన్.
ఇగో గైస్, ఇగో చూడు, ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆ బిల్డింగ్ మీద చూడు ఎంత మంది చూస్తారు, దాదాపు 15 మంది దాకా చూస్తారు.
డైలాగ్ నేర్పించిన ఆమెకి నువ్వు డైలాగ్ నేర్పించిన.
ఏం డైలాగ్ చెప్పు.
కౌశిక్ నా పేరు ఎట్లా? కిషోర్, సారీ.
ఎంత పోయింది పాపం, కవర్ చేయాలి ఎడిటింగ్.
ఏడ పోలేదు అన్న, నాకు మంచిగా ఉంది జుట్టు నాది.
సరే సరే, రెడీయా?
నీకైనా పెళ్ళయింది అన్న? బా.
గైస్ ఇగో చూడు, హారిక ఎట్లా వండుకుంది. ఏం సుస్తి, ఏ పని రాదు, ఏం రాదు, తినాలే, ఇంత వండుకోవాలి, కథం.
మీ ఇంట్లో నువ్వే పని చేసి వచ్చినావు కదా ఇప్పుడు కూడా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఏంది?
మీ ఇంట్లో కూడా నువ్వే పని చేసి వచ్చినావు.
ఇట్లా పండుకొని మాట్లాడేటోళ్ళతో మేము మాట్లాడం.
మాట్లాడకండి.
ఆ.
జన సో మన ప్రొడక్షన్ మొత్తం మిలాన్ మీడియా నుంచి అవుతుంది. హాయ్ చెప్పన్నా. యా, మేము ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టినాము, వెళ్ళి చూడండి. ఎంత తెల్లగా పడ్డాడు తెలుసా గంగు. ఏమంటుండు దగ్గరకు వచ్చి ఫేర్ అండ్ లవ్లీ కూడా అవసరం లేదన్న నాకు అంటుండు, అంత తెల్లగా పడ్డాడు. హాయ్ చెప్పు సాయి, హాయ్ చెప్పు. సో నెక్స్ట్ సాంగ్ సాయి చేస్తుండు. చేద్దాం కాదు, నువ్వే చేయాలి. Cameraman come, editor come, photographer come.
అన్నిసార్లు కమ్మంటే రాకుండా ఉంటావా?
సీరియస్ చెప్పాలా? సీరియస్ మాట్లాడుతున్నా, జోక్ కాదు, జోక్ కాదు, జోక్ కాదు. గంగు మస్తు చేసినావు గంగు.
Thanks అన్న.
సీరియస్ చాలా మంచిగా చేసినావు.
క్లిప్ చేయడు అట్లా అంటే.
ఆ?
నెక్స్ట్ క్లిప్ చేయడు.
మీ ఆయన పట్టుకరా చేస్తాడు.
చేస్తాడు.
అలానే చేస్తాడు.
ধন নাই বলি মোর পাকে ননি তার কাজে উঠি গেল, ধন আছে সিনা মন নাই তাকে।
వింటున్నారా ఆయన గారు, వింటున్నారా?
అన్న చేద్దాం, స్టార్ట్ చేద్దాం అంటున్నా.
ఓకే, చాలా మంచిగా చేసినావు గంగు, ఇట్లనే కంటిన్యూ, చాలా మంచిగా.
కంటిన్యూ చేస్తా, జర రాత్రి వరకు అయిపోతే బయటకు పోదాం.
ఈ మారాడు.
ఎందుకు మారాడు?
ఇగో ఏమంటుండు అన్న, షూట్ అయిపోగానే పబ్బుకు పోతానా అంటుండు. ఈ మధ్యలో పబ్బు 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 అంటుండు. తెల్లారు లేసి ఎవరితో కొలతో తిరుగుతుండు. మొన్న వేరే వాళ్ళు కామెంట్ కూడా పెట్టిండు, అన్న రోజుకు అమ్మాయితో తిరుగుతున్నాను గంగు అని.
చదువుతుంది నిజం అనుకుంటున్నా.
నిజమే కదా మరి అది?
నిజమే గమనం వాళ్ళిద్దరు.
చలో చలో షూట్ స్టార్ట్ చేద్దాం. మధ్య మధ్యలో చూపిస్తా, చూస్తుండండి.
గంగు తెల్లగా ఎత్తున్నావు నీకోసం. మగో ప్రేమతో ఎట్లా చేస్తుంది చూడు పూజ.
పూజ క్యా కర్రే పూజ?
వావ్.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఈమె చూడకంట పోరి ఉంటదంట అన్ని.
उधर रहता आप शॉप में गंगू डेली आता फिर आप है तो हाँ ये
ఏమో చేస్తుంది ఈమె.
వైట్ రే उसको.
పెయిన్లు వస్తుందా? పెయిన్లు వస్తుందా?
ఎందుకు జన్మించితి కలియుగ.
అను నవ్వుతున్నావు. అయ్యో
ఎవరెవరో నాకెదు.
అరే బొమ్మ లెక్కన ఉంది గంగమ్మ. అయ్యో చిలక నవ్వు ఏమన్నా నవ్వుతీవా? వెళ్ళిపోయింది.
చూసుకోపోయి ఇప్పుడు.
చూసుకుని డైరెక్ట్ చేసుడే.
ఆడు యాక్టింగ్ చేయరా అంటే ఏమేమో చేస్తుండు. అయితే ఒక తమాషా చూపిస్తా మీకు దగ్గర పోయినాక. మేకప్ వేసుకుంటూ
యాక్టింగ్ పర్పస్ స్నానాన్ని చెప్పిండు, ఇన్వాల్వ్ గా ఇన్వాల్వ్ గా అని చెప్పి నన్ను ఖరాబ్ చేసిండు.
ఎవరు ఖరాబ్ చేసిర్రు?
అని ఎట్లా కనిపిస్తున్నా?
నాకు లిప్స్టిక్ గిప్స్టిక్ చేసి.
ఎంత తెల్లగుండు చూడు, మేకప్ వేసిరు పాపం. చాలా మంచిగా వస్తుంది సాంగ్, మీరు అందరు మస్తు ఎంజాయ్ చేస్తారు. అట్లుంటది కష్టాలు. గైస్, మా సాంగ్ని మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, కింద లింక్ పెడుతున్నా. అండ్ డార్లింగ్, ఎట్లా అనిపిస్తుంది మన షూట్? ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాం మనం.
Nice nice.
Thank you. అమ్మాయి, నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
నాతో చేసినందుకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ?
ఏమైనా అడుగుతున్నానా?
నేనని
మేము చూడక ఇంట్లోకి వెళ్ళిపో, పంపించాలా?
అయితే సరేలే, చెప్పు గంగు.
సో నాకు ఒక అమ్మాయి నచ్చింది ఇలా.
ఓకే.
చూపియానా? నీకో నిజమే చెప్పనా?
నీకో నిజమే చెప్పనా, నా మదిలో మాటే చెప్పనా, ఎదలో ఏదో.
ఎదలో ఏదో ఉంటది. డాన్స్ డాన్స్ కానీ.
గంగు, లాస్ట్కి ఈమెను కూడా వదులుతారు ఆ గంగు. ఏందిరా?
కాదనా, ఇప్పటికే మొత్తం గలీజ్ పేరు వేసేసి ఇప్పుడు ఈడ కూడా ఏందానా? నేను నిన్న ఏమన్నా అన్నానా?
ఆహా, ప్రేమ అదిరిపోయింది.
ఏం నవ్వుతాను చూడు ఇప్పుడు. సార్ నవ్వు అసో. అరే మేము ప్రపోజ్ చేద్దాం కొంచెం. పెరుగు పెరుగు ప్రపోజల్.
ఇట్లా ఇట్లా మోకాల మీద
పెరుగు.
గంగు. అరే గంగు, లాస్ట్కి నిన్ను చూసి ఆమె కూడా భయపడుతుంది.
నాకు భయవాళ్ళే భయవాళ్ళే. ఆమె ప్రేమతో పోతున్నారు. అటు రా అని చెప్తుంది ఇంగ్లీష్లో. నీ ఎక్కడ? హలో, ప్రాపర్ ప్రాపర్ అంటే ఎస్ అంటుంది ఏందన్నా?
ఎస్ అంటుంది నీకు.
నువ్వు కరెక్ట్ 2 నిమిషాలు ఇంగ్లీష్లో మాట్లాడమా చాలు, అయిపోతుంది.
ఓకే ఓకే ఉందా ఊరు?
ఓకే అంటుంది, ఎస్ అంటుంది గంగు. అగో వెనక వెనక. ఆహా భయా, he liking you very much. భయా.
మళ్ళా కరుణగిరి దిగాల అమ్మా.
ఆయన పేరు చెప్తేనే నవ్వుతుంది ఆమె. అగో స్మైల్. అరే అరే.
ఇక బోనాల పండుగ తీసుకోవాలి నేను బయటికి.
ఆ?
మా ఇంటికాడ మస్తు అవుతుంది.
ఆ?
మా ఇంటికాడ బోనాల పండుగ మస్తు అవుతానా?
ఆ.
తీసుకొని మస్తు డ్యాన్స్ చేస్తాం ఇద్దరం. అంటే డిమ్ డిమిర డిమిర డిమిర.
ఆడ కూర్చో గంగు, ఆడ కూర్చో గంగు.
ఆడ కూర్చుంటే లేచిపోతాయి ఇంట్లో.
కాదు, నువ్వు అట్లా అంటుంటే ఈమె ఫీల్ అవుతుంది హీరోయిన్.
హీరోయిన్ మస్తు ఉందా? హీరోయిన్ కి అరే
నువ్వు నా
ఒకసారి గంగ వెనకెళ్ళి వెనక్కెళ్ళు.
గైస్, మీరు ఈ సీన్ని చూడండి, మీకు చాలా మంచిగా అనిపిస్తుంది.
Ready role. ఆయన వస్తున్నా, అబ్జర్వ్ చెయ్యు.
గంగు చేస్తాడు. చలో రోల్.
Take action.
మళ్ళీ అర్థం చూడు.
మళ్ళీ ఇక్కడ చూడు.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం మెలిక.
ఎందుకు నవ్వుతున్నావు?
పొట్టు పొడి కొడుతుంది అప్పటి నుంచి. అలా యాక్టింగ్ వస్తలే ఏం వస్తలే అంటుంది అప్పటి నుంచి.
పోనీ, నాకు ఏం కాదు. బాయ్ క్యా బాయ్.
ఏమంటుండే తెలుసా అన్న, ఏం సాంగ్ కానీ ఏ మస్తుందని ఈరోజు అంటుండు.
నేను అన్నాను, ఈమె నోటితో చెప్పిస్తా.
ఆ, అన్నావు.
ఆమె అడిగి అన్నా. అన్నా, చెప్పు.
ఏమన్నాడు?
అన్నా ఏమన్నా నిజం చెప్పమ్మా, మంచిగా చెప్పు. ఏమన్నా అన్నా?
ఏమన్నాడు?
ఏమన్నా చెప్పాలి?
అన్నాడు అన్నాడు అన్నాడు.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
ఏమన్నా చెప్పు.
ఎంత ఏంద్రా నువ్వు ఛీ. ఏమన్నాడు?
Song చాలా బాగుంటది, చాలా బాగా యాక్ట్ చేస్తాను, నువ్వే ఎక్కువ టేక్స్ తీసుకుంటావు, నాది సింగిల్ టేక్ లో అయిపోతుంది అన్నాడు.
ఇది పెద్ద జోక్ ఇది.
నేను అన్నానా అన్న?
తినే ఎక్కువ టేక్
నేను అన్నానా అన్న ఏమన్నా? చెప్పు, నేను అన్నానా?
ఏ వద్దురా ఇక వీడియో చూడండి. గంగుకి ఎప్పుడు ఇగో ఆమె అట్లా తయారైందని పక్కన ఫోటో తీయనికి వచ్చిండు.
అక్క, నేను ఏం చేయను?
అంతే, వీడియో తీయడానికి.
గంగు ఆహా, ఏహే. అరే నువ్వు పక్కకి రాలేకు.
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
అబ్బో, పేమెంట్ ఆయన ఇస్తుండే, ఇంకేంది? చెప్పింది కాదు కదా, తప్పదు. నా కళ్ళతో చూడా నాన్న.
ఎవరిని?
నిన్ను. ఆమెను కూడా చూడనా, మంచిది క్యూట్ ఇట్రా అయ్యో.
పాప మీమని కూడా పొగడొచ్చు కదా, ఎందుకట్లా చేస్తారు? అలుగుతుందామె.
ఎక్కడిది? ఉందా? నువ్వు ఉన్నావు అప్పటికే, నువ్వు లేవనుకున్నా హారిక.
గైస్, షూట్ అయితే
రోజు నువ్వు మాతో ఉంటావు, అర్థమైందా?
గుర్తుపెట్టుకో, వస్తుందంటే మళ్ళా చూసి.
మేము ఉంటాం ఆడ. వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి పోయేటోళ్ళు.
అట్లా పోరు, మేము తీసుకుంటాం, మేము గుండెలో పెట్టుకుంటాం ఒకసారి.
సైలెంట్ గా వైలిన్ వాయిస్తున్నారు.
ఏమన్నా?
ఏ పెట్టుకుంటావు?
గుండెలో పెట్టుకుంటాం. ఉండవా గుండెలో కూడా? ఛీ, అమ్మ తీసాను.
తను నా పక్కనే ఉంటే బాధే లేదందే, ఊగానే నీ ప్రేమలో ఉయ్యాలే, నువ్వు లేక నే నీడ సావాలే.